Hi hello viewers, welcome to our channel. So ఈరోజు LIC లో మరో పాలసీ గురించి అయితే నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను. సో అది మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను ఈ లైవ్లో. సో ముందుగా మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ప్లాన్ పేరు వచ్చేసి Amrit Bal Amrit Bal seven seven four. అసలు ఈ అమృత్ బాల్ పాలసీలో ఎంత ఏజ్ ఉండాలి, ప్రీమియం ఆప్షన్స్ ఏంటి, కవరేజ్ ఆప్షన్స్ ఏంటి, పాలసీ టర్మ్ ఎంత ఉంటుంది, ప్రీమియం టర్మ్ ఎంత ఉంటుంది, ఎంత సమ్ అష్యూర్డ్ ఉంటుంది, సో ఇలాంటివన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనకి ముందుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎంత ఏజ్ ఉండాలి. సో ఈ అమృత్ బాల్ అనే పాలసీ చేయాలంటే ఆ వీరేష్ రెడ్డి, హాయ్ వీరేష్ రెడ్డి. సో ఎంత ఏజ్ ఉండాలి అంటే మినిమం థర్టీ డేస్ ఉండాలి, మ్యాక్సిమం థర్టీన్ ఇయర్స్ ఉండాలి. సో అలాగే ప్రీమియం ఆప్షన్స్ ఎలా ఉంటాయంటే లిమిటెడ్ ప్రీమియం ఆప్షన్స్ ఉంటాయి, అంటే ఇన్స్టాల్మెంట్ లాగా. అలాగే సింగిల్ ప్రీమియం ఆప్షన్ ఉంటుంది. సింగిల్ ప్రీమియం ఆప్షన్ అంటే ఒకేసారి మనం ఆ ప్రీమియం కట్టాల్సి ఉంటుందన్నమాట. So single premium option is one time payment. Limited premium options అంటే కొన్ని ఇయర్స్ మనం ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. సో అలాగే కవరేజ్ ఆప్షన్ ఎలా ఉంటుంది అంటే లిమిటెడ్ ప్రీమియం లిమిటెడ్ ప్రీమియమ్స్ తీసుకుంటే మాత్రం coverage option seven times annualized premium ఉంటుంది, ఇంకోటి టెన్ టైమ్స్ యాన్యువలైజ్డ్ ప్రీమియం ఉంటుంది. సో అది ఏంటనేది ఒక ఎగ్జాంపుల్తో మనం చూద్దాము. అలాగే సింగిల్ ప్రీమియంలో one point two five single premium ఉంటుంది, అలాగే టెన్ టైమ్స్ సింగిల్ ప్రీమియం ఉంటుంది. ఇది వచ్చేసి కవరేజ్ ఆప్షన్స్లో సబ్ ఆప్షన్స్ అన్నమాట. అలాగే టర్మ్ ఎలా ఉంటుంది అంటే sixty eighteen years to twenty five years eighteen years to twenty five years అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్యాండిడేట్ త్రీ ఇయర్స్ అంటే ఆ క్యాండిడేట్కి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ టూ ఇయర్స్ వరకు ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆ క్యాండిడేట్కి త్రీ ఇయర్స్ ఉంది కాబట్టి మిగతా ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఆయనకి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు ఈ పాలసీ అనేది కవరేజ్ ఉంటుందన్నమాట, టర్మ్ ఉంటుంది పాలసీ టర్మ్. అలాగే ప్రీమియం టర్మ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ లేదా six years and seven years ఉంటుంది. లిమిటెడ్ ప్రీమియమ్స్లో five years, six years, seven years ఉంటుంది. సింగిల్ ప్రీమియంలో మాత్రం ప్రీమియం మొత్తం ఒకేసారి పే చేయాల్సి ఉంటుంది. సో ఇది అండి వచ్చేసి. అలాగే సమ్ అష్యూర్డ్ ఏదైనా సరే మినిమం టూ ల్యాక్స్ స్టార్టింగ్ ఉంది పాలసీస్ అన్నీ కూడా. మన స్థాయి స్తోమతను బట్టి, కెపాసిటీని బట్టి సమ్ అష్యూర్డ్ అయితే ten lakhs, twenty lakhs, one crore వరకు కూడా పెంచుకోవచ్చు. సో ఈ అమృత్ బాల్ అనేది స్పెషల్గా చూసుకుంటే చిన్న పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. ఇది మెచ్యూరిటీ కూడా ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలో మెచ్యూర్డ్ అయ్యేలాగా ఉంటుంది. ఇట్లా Karima sarees and tailoring, hi madam. So ఈ పాలసీస్ అన్నీ కూడా ఈ అమృత్ బాల్ అయితే స్పెషల్గా పిల్లల కోసమే ఉంది. సో దీనిలో పిల్లలకి కవరేజ్ న్యాచురల్ కవరేజ్ మాత్రమే ఇవ్వడం జరిగింది, యాక్సిడెంటల్ కవరేజ్ ఇవ్వలేదు. అలాగే గ్యారంటీ అడిషన్స్ అని ఎవ్రీ ఇయర్ పదహారు వేలు యాడ్ అవుతూ వస్తుందన్నమాట. సో అవన్నీ కూడా మనకి ఫైనల్ మెచ్యూరిటీ అమౌంట్లో మనకి చేతికి ఇస్తారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే వేదాంశ్ అని టూ ఇయర్స్ అబ్బాయి టూ ల్యాక్స్ మినిమం పాలసీ తీసుకుంటే, శ్రావణి గారి ఛానలే అండి. శ్రావణి అనేది మా మిస్సెస్ యొక్క నిక్ నేమ్ అండి. Thank you. So Vedhaansh two years అబ్బాయి మనం మినిమం సమ్ అష్యూర్డ్ టూ ల్యాక్స్తో sixteen years term policy term duration, అలాగే ప్రీమియం ఆప్షన్స్ లిమిటెడ్లో సెవెన్ ఇయర్స్ తీసుకుంటే దీంట్లో సెవెన్ ఇయర్స్లో సెవెన్ టైమ్స్ ఒకటి ఉంది, అలాగే టెన్ టైమ్స్ ఒకటి ఉంది. మనం ముందుగా సెవెన్ టైమ్స్లో చూస్తే మనం మొదటగా పే చేయాల్సిన ఫస్ట్ ప్రీమియం వచ్చేసి thirty five thousand four hundred and thank you madam thirty five thousand four hundred and fifteen ఉంటుంది ఫస్ట్ ప్రీమియం. అలాగే second premium and subsequent premiums thirty four thousand six hundred and fifty three ఉంటుంది. మొత్తంగా మనం ఈ పాలసీలో పే చేసేది two lakhs forty three thousand three hundred and thirty three rupees అయితే మనకి four lakhs fifty six thousand అయితే అమౌంట్ రావడం జరుగుతుందన్నమాట. సో ఇది సెవెన్ టైమ్స్ ఈ కవరేజ్ సెవెన్ టైమ్స్. దీనిలో నార్మల్ కవరేజ్ వచ్చేసి thirty three thousand eight hundred and ninety నుంచి four lakhs ninety three thousand two hundred and thirty rupees normal coverage ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి అబ్బాయి టూ ఇయర్స్ అబ్బాయి కదా మనం తీసుకున్నది. సో ఇది కంప్లీషన్ ఆఫ్ వన్ ఇయర్ అంటే మొదటి మొదటి ఇయర్ ప్రీమియం అయిపోయిన తర్వాత ఇది అలాగే last year last year premium అప్పటి వరకు four lakhs ninety three rupees ninety three thousand అయితే అమౌంట్ కవరేజ్ అయితే జరుగుతుంది. ఇది సెవెన్ టైమ్స్ ఆప్షన్లో అనమాట.
బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. Thank you madam, thank you for like like also. So ఇది అండి లిమిటెడ్లో సెవెన్ ఇయర్స్ టర్మ్ పెట్టుకుంటే అయితే ఇక్కడ five years, six years, seven years అయితే ఉంది. అంతకంటే ఎక్కువ ప్రీమియం ఇయర్స్ అయితే ఇవ్వలేదు. మాకు చిన్న డౌట్ క్లియర్ చేస్తారా? చెప్పండి మేడం, నేనైతే ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను ట్రై ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సో అలాగే మనం నెక్స్ట్ ఈ సెవెన్ టైమ్స్ చూసాం కదా, అలాగే టెన్ టైమ్స్ అనేది ఎట్లా ఉంటుంది అనేది ఇక్కడ చూద్దాము. సో ఇక్కడ టెన్ టైమ్స్లో మిగతా డీటెయిల్స్ అన్నీ యాజ్ యూజువల్ సేమ్ ఉన్నాయి. అయితే సిక్స్టీన్ ఇయర్స్ ప్లాన్ కడుతున్నారు మేడం, మీరు కడుతున్న ప్లాన్ ఏది చెప్తే, జీవనానంద, జీవన్ లాభ, జీవన్ లక్ష చాలా ఉన్నాయి పాలసీస్. సో దాన్ని బట్టి మన ఛానల్లో వీడియోస్ ఇంతకుముందు కూడా కొన్ని చేశాను లైవ్స్. సో టెన్ టైమ్స్లో ఏమవుతుందంటే మొదటి ప్రీమియం వచ్చేసి thirty five thousand four hundred and eighty eight ఉంటుంది. అలాగే సెకండ్ అండ్ సబ్సీక్వెంట్ ప్రీమియమ్స్ అయితే thirty four thousand seven hundred and twenty four rupees ఉంటుంది. మొత్తంగా మనం పే చేసేది two lakhs forty three thousand eight hundred and thirty two rupees అయితే మనకి చివరిగా చేతికి వచ్చేది four lakhs fifty six thousand వస్తుంది. అయితే ఇక్కడ two lakhs forty three thousand మనం పే చేసాము. ఇక్కడ కూడా two lakhs forty three thousand pay చేసాము. ఇక్కడ thirty five thousand first premium ఉంది, అలాగే ఇక్కడ thirty four thousand second premium ఉంది. ఈ ప్రీమియమ్స్లో పెద్దగా తేడా ఉండదు మేడం. జీవనానంద మేడం, అయితే జీవనానందలో మీకు మెచ్యూరిటీ అమౌంట్ వచ్చిన తర్వాత కూడా టూ ల్యాక్స్ ఇన్సూరెన్స్ అనేది లైఫ్ లాంగ్ కవరేజ్ అవుతుంది మేడం. ఆ పాలసీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రీసెంట్గా ఈ నవంబర్ మంత్లోనే చేంజ్ అయినాయి. సో అంతకు ముందున్న పాలసీ గురించి అయితే తెలియదు కానీ ఎల్ఐసి జీవనానంద్ అయితే ఒక మిడిల్ క్లాస్ కానీ బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎందుకంటే మనం ఒక ఎక్కువ years maximum thirty five years వరకు మనము ఈ అంటే ప్రీమియమ్స్ పెట్టుకోవచ్చు. అలా ప్రీమియం పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి తక్కువ ప్రీమియం అమౌంట్ అయితే వస్తుంది, కవరేజ్ ఎక్కువ రోజులు వస్తుంది, అలాగే మన పైన ఎక్కువ బర్డన్ అనేది ఉండదు. కానీ మన పాలసీ అయిపోయిన వెంటనే మన డబ్బులు తిరిగి వస్తాయి. అలాగే ఇంకా హండ్రెడ్ ఇయర్ వరకు కూడా టూ ల్యాక్స్ ఇన్సూరెన్స్ అనేది కవర్ అవుతుంది మేడం. అదైతే మంచి పాలసీనే, భయపడకండి. So coming to this policy Amrit Bal ten years అయిపోయిందండి. Very good madam.
సో నెక్స్ట్ అయితే ఇక్కడ నార్మల్ కవరేజ్ వచ్చేసి thirty three thousand nine hundred and sixteen sixty నుంచి five lakhs ninety five thousand six six hundred వరకు ఉంటుందండి. సో ఇక్కడ ten times seven times difference ఏంటంటే ఈ నార్మల్ కవరేజ్ విషయంలో మాత్రం డిఫరెన్స్ ఉంటుంది. సో ఇక్కడ ఇది డిఫరెన్స్ వస్తుందండి, అంత అంతకుమించి ఏమి ఉండదు. అలాగే సింగిల్ ప్రీమియం గురించి మనం చూసినట్లయితే సేమ్ ఇక్కడ టూ ఇయర్స్కి టూ ఇయర్స్ బాబుకి సమ్ అష్యూర్డ్ టూ ల్యాక్స్తో సిక్స్టీన్ ఇయర్స్ టర్మ్ పెట్టుకుంటే ఈ కవరేజ్ ఆప్షన్స్ అనేటివి ఎలా ఉంటాయంటే వన్ టైం పేమెంట్ కాబట్టి. Thank you so much Karma sarees and tailoring గారు. One point two five times single premium ఉంటుంది. అలాగే ten times ten times single premium అంటే మనం కట్టిన దానికి one point two five times, అలాగే ఇంకోటి టెన్ టైమ్స్ ఉంటుంది. ఇది వన్ టైం పేమెంట్ అనమాట. సో దీంట్లో మనకి ప్రీమియం ఆప్షన్స్ అయితే ఓన్లీ వన్ టైం ఉంటుంది, ఇయర్స్ ఏమి ఉండవండి. అయితే ఇక్కడ మనం బల్క్ అమౌంట్ పే చేయాల్సి వస్తుంది ఫస్ట్. ఇది వన్ పాయింట్ టూ ఫైవ్ టైమ్స్లో చూసినట్లయితే మనం మొత్తంగా ఫస్ట్ పే చేసేది one lakh eighty five thousand five hundred and twenty nine rupees అవుతుంది. మనం తిరిగి మన చేతికి వచ్చేదేమో four four lakhs fifty six thousand వస్తుంది. అయితే కవరేజ్ అయితే one lakh seventy seven thousand five hundred and forty నుంచి four lakh seventy seven thousand nine hundred and twenty five వరకు ఉంటుంది. ఓకే, ఇది one point two five times కాబట్టి బెస్ట్. కొత్తగా అంటే పిల్లల కోసం అయితే ఉన్నాయి. అలాగే కొద్దిగా ఎక్కువ అమౌంట్ కావాలి అనుకుంటే జీవన్ లాభ్ అయితే చాలా బాగుందండి. సో ఇంకోటి ఏంటంటే జీవన్ లక్ష కాకుండా జీవన్ ఉమంగ్, జీవన్ ఉత్సవ్ కూడా ఉన్నాయి. అవి మీకు అమౌంట్ మెచ్యూర్డ్ అమౌంట్ చేతికి రాకుండా ఏమవుతుందంటే ఇయర్లీ ఒక వన్ ల్యాక్, ఇప్పుడు మీరు for example two lakhs policy తీసుకుంటే జీవన్ ఉమంగ్లో లేదా జూ జీవన్ ఉత్సవ్లో ఒకటి ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది మినిమము, ఇంకోటి ఏమో టూ ల్యాక్స్ ఉంటుంది. సో మీకు మెచ్యూర్డ్ అమౌంట్ చేతికి రాకుండా ఏమొస్తుందంటే ఎవ్రీ ఇయర్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫైవ్ ల్యాక్స్ పాలసీ తీసుకుంటే ఫైవ్ ల్యాక్స్ పాలసీ తీసుకుంటే ఇంటూ ఎయిట్ అంటే ఇయర్లీ మీకు ఫార్టీ థౌజండ్ పెన్షన్ లాగా వస్తుంది. లేదంటే ఇంకో పాలసీలోనే సేమ్ వచ్చేలా ఉంటుంది. అది minimum two two lakhs starting ఉంటుంది. సేమ్ ఇయర్లీ సిక్స్టీన్ థౌజండ్ మనకు పెన్షన్ లాగా వస్తుందన్నమాట. ఇది వచ్చేసి జీవన్ ఉమంగ్ లేదా జీవన్ ఉత్సవ్.
సో ఈ రెండు పాలసీలు ఒకసారి మీరు మీ ఏజెంట్ దగ్గర కనుక్కోండి. ఇవైతే కొద్దిగా డిఫరెంట్ పాలసీస్, ఇవి ఉపయోగపడతాయి. అలాగే పిల్లల కోసం కూడా కొన్ని పాలసీస్ ఉన్నాయి. సో ఇక్కడ టెన్ టైమ్స్లో చూసుకుంటే ఏమవుతుందంటే ఇక్కడ one lakh ninety five thousand వచ్చింది కదండి. ఇక్కడ one time payment one lakh ninety one thousand వస్తుందన్నమాట. సో ఇక్కడికి ఇక్కడికి నియర్లీ ఎంత పెరుగుతుందంటే సిక్స్ థౌజండ్ పెరిగింది. సో అది పెద్ద విషయం కాదు. You pay అంటే మనం కట్టాల్సింది one lakhs ninety one thousand four hundred and thirteen కడితే మనకి మెచ్యూర్డ్గా వచ్చేది four lakhs fifty six thousand వస్తుంది. సో ఇక్కడ కవరేజ్లో డిఫరెన్స్ ఏముంటుందంటే one lakh eighty three thousand one hundred and seventy నుంచి twenty lakhs eighty seven thousand seven hundred ఉంటుందన్నమాట. సో ఇక్కడ దీనికి ఏమో four lakhs seventy seven thousand వస్తే వన్ పాయింట్ టూ ఫైవ్ టైమ్స్కి, ఇక్కడ టెన్ టైమ్స్కి ఏమో twenty lakhs eighty seven thousand seven hundred వస్తుంది. సో అది అండి మెయిన్ డిఫరెన్స్, టెన్ టైమ్స్కి వన్ పాయింట్ టూ ఫైవ్ టైమ్స్కి ఉన్న డిఫరెన్స్ అది. సో సింగిల్ ప్రీమియం కొద్దిగా బెటర్ అనమాట, ఎందుకంటే ఇయర్లీ మనం ప్రీమియం కట్టా కట్టాలి అనే బాధ ఉండదు, కడతామా లేదా అనే భయం ఉండదు. సో ఇలా ఒకసారి పే చేసేస్తే twenty three twenty five years వరకు అది అలాగే ఉంటుంది. సో ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటంటే ట్వంటీ ల్యాక్స్ కవరేజ్ వస్తుంది అండి ఫైనల్గా. సో ఇది అండి అమృత్ బాల్ అనే పాలసీది. ఒకసారి మళ్ళీ డీటెయిల్గా చూడండి. ఓన్లీ ఎగ్జాంపుల్ చెప్పాను, పాలసీ గురించి మాత్రమే చెప్తాను. ఇది minimum sum assured two lakhs నుంచి స్టార్ట్ అవుతుంది. Amrit Bal seven seventy four policy name వచ్చేసి. ఇందులో పాలసీ తీసుకోవాల్సిన కావాల్సిన వయసు ముప్పై రోజుల నుంచి పదమూడు సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ ప్రీమియం ఆప్షన్స్ అయితే లిమిటెడ్ ప్రీమియమ్స్ ఉన్నాయి, అలాగే సింగిల్ ప్రీమియం ఉంది. లిమిటెడ్ ప్రీమియమ్స్లో five years, six years, seven years ఉన్నాయి. సింగిల్ ప్రీమియం అయితే మాత్రం ఒకేసారి పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ లిమిటెడ్ ప్రీమియమ్స్లో seven times, ten times annualized premium options ఉన్నాయి. అలాగే సింగిల్ ప్రీమియంలో మాత్రం one point two five to one point two five times single premium, అలాగే ten times single premium option కూడా ఉంది. సో అందరూ దాదాపు ఈ టెన్ టైమ్స్ సింగిల్ ప్రీమియం మాత్రం ఎంచుకుంటారు, ఎందుకంటే దీనివల్ల న్యాచురల్ కవరేజ్ అనేది బాగా పెరుగుతుంది. Thank you madam, మీకు కూడా thank you అండి.
సో మీరు కరీమా శారీస్ అండ్ టైలరింగ్ గారు, మీరు ఒకవేళ ఒక్క నిమిషం అలాగే ఉండండి. మీకు జీవన్ తరుణ్ అనే పాలసీ కూడా ఉంది. ఇది మనీ బ్యాక్ పాలసీ అండి. అలాగే జీవన్ ఉమంగ్, ఇది L I C single premium act endowment policy. So ఇక్కడ చూడండి మీరు, L I C new Jeevan Anand policy number seven one five. So ఇక్కడ మనకి కావాల్సిన ఏజ్ అయితే eighteen years to two fifty years ఉంటుంది. Minimum term duration and maximum term duration వచ్చేసి fifteen years to thirty five years ఉంటుంది. ఇక్కడ టర్మ్ డ్యూరేషన్ పెరిగితే మనకి పడే ప్రీమియం చాలా తగ్గుతుందండి. సో ఫిఫ్టీన్ ఇయర్స్ అంటే ఎక్కువ పడుతుంది, థర్టీ ఫైవ్ ఇయర్స్ అంటే ఎక్కువ పడుతుంది. అలాగే పేమెంట్ మోడ్ వచ్చేసి మనకి monthly, quarterly, half yearly, annually ఇలా పేమెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూపించినాను. రఘు ట్వంటీ వన్ ఇయర్స్ అబ్బాయి టూ ల్యాక్స్కి ప్రీమియం కడితే, ఒకవేళ ఫిఫ్టీన్ ఇయర్స్కి కడితే మాత్రం ఎంత వస్తుందంటే seventeen thousand two hundred and twenty నుంచి, అంటే ఇది ఫస్ట్ ప్రీమియం, ఇది సెకండ్ ప్రీమియం అండి, sixteen thousand eight forty nine వస్తుంది. ఒకవేళ ఇదే అబ్బాయి ట్వంటీ ఇయర్స్కి పెట్టుకుంటే ఇక్కడ సెవెంటీ నుంచి ఇక్కడ ట్వెల్వ్కి పడిపోతుంది, అంటే దాదాపుగా ఫైవ్ థౌజండ్ డిఫరెన్స్ అనేది వచ్చేసింది. ఒకవేళ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెట్టుకుంటే టెన్ థౌజండ్ వచ్చింది, థర్టీ ఫైవ్ ఇయర్స్ పెట్టుకుంటేనేమో సెవెన్ థౌజండ్ వచ్చింది. సో ఇది last option thirty five years. So వీళ్ళు ఏజ్ ఎలా అంటే ఇక్కడ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్నారు కదా, ఈ ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే వీళ్ళకి ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాకా కవరేజ్ అనేది యాడ్ అవుతుంది. అలాగే దీంట్లో చేంజెస్ రావచ్చు. ఇయర్లీ ఎంత పడుతుందా మేడం? అదే చెప్తున్నా మేడం, ఇక్కడ yearly seventeen thousand two hundred and twenty పడింది ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టుకుంటే. అది first year. Second year sixteen thousand eight hundred and forty nine పడుతుంది. అదే ట్వంటీ ఇయర్స్ పెట్టుకుంటే ప్రీమియం అమౌంట్ వచ్చేసి మొదటి సంవత్సరం పన్నెండు వేల ఆరు వందల ఎనభై రెండు రూపాయలు పడుతుంది. అలాగే రెండవ సంవత్సరం మిగతా సంవత్సరాలకు పన్నెండు వేల నాలుగు వందల తొమ్మిది రూపాయలు పడుతుంది. ఒకవేళ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెట్టుకుంటే ప్రీమియం మాత్రం మొదటి ప్రీమియం పదివేల పది పడుతుంది, రెండవ ప్రీమియం తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఐదు పడుతుంది. అదే ఒకవేళ థర్టీ ఫైవ్ ఇయర్స్ పెట్టుకున్నాడు అనుకోండి, ఫస్ట్ ప్రీమియమే ఏడు వేల యాభై పడుతుంది, రెండో రెండో సంవత్సరం నుంచి ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఐదు పడుతుంది అన్నమాట. సో ఇట్లా ఉంటుంది.
ఇక్కడ మనం చూసుకుంటే మెచ్యూరిటీలో త్రీ ల్యాక్స్ ఎయిటీన్ థౌజండ్, ఇక్కడ three lakhs eighty two thousand, ఇక్కడ ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్, ఇక్కడ nine lakhs eighty two thousand వస్తుంది. మిగతాది ఏమవుతుందంటే టూ ల్యాక్స్ ఇన్సూరెన్స్ అనేది లైఫ్ లాంగ్ కవర్ కవర్ అవుతుంది అనమాట. సో అలాగే ఇక్కడ కవరేజ్ విషయం చూస్తే ఇక్కడ పేమెంట్ మొత్తంగా మనం పే చేసేది two lakhs fifty three thousand అవుతుంది. With G S T madam, with G S T. అలాగే బాండ్ కోసం అని మొదటి సంవత్సరం ప్రీమియం కాస్త ఎక్కువ పడుతుంది, మిగతా సంవత్సరం తగ్గు తగ్గుతుంది అనమాట. కానీ సెకండ్ ఇయర్లో పడిన అమౌంటే మిగతా టైం మొత్తం అదే పడుతుంది, దాంట్లో మళ్ళీ తగ్గింపు అనేది ఏమి ఉండదు. సో ఈ ఎల్ఐసి జీవనానంద్ అనేది పాలసీలో బెస్ట్ థింగ్ ఏంటంటే ఇది అండి. టూ ల్యాక్స్ మినిమం ఇన్సూరెన్స్ అనేది పాలసీ మెచ్యూర్డ్ అయిన తర్వాత కూడా కవర్ అవుతుంది. సో దానివల్ల మళ్ళీ మళ్ళీ మనం ఇన్సూరెన్స్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో ఇది L I C single premium endowment policy. So ఇది ఇవన్నీ కూడా నేను లైవ్లో పెట్టానండి, మీకు వీలైతే చూడండి. నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను దానిలో. కొన్ని పాలసీస్లకి నార్మల్ కవరేజ్, యాక్సిడెంటల్ కవరేజ్, అలాగే సరెండర్, లోన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. కొన్ని కొన్నింటికి సరెండర్ సరెండర్ లేదు, లోన్ ఫెసిలిటీస్ కూడా లేవండి, మిగతా వాటికి ఉన్నాయి. So thank you so much for watching అండి. So keep supporting our channel. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను.
ఇలా నేనైతే ఒక ఎల్ఐసి ఏజెంట్ దగ్గర నుండి పాలసీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇలా తీసుకుంటున్నాను. తీసుకొని ఇలా మనకి లైవ్ రూపంలో పెడుతున్నాను. సో ఇదంతా ప్రొసీజర్. వాళ్ళకి ఒక యాప్ ఉంటుంది, యాప్లో చూసి వాళ్ళు చెప్తారు మనం ఎంత పే చేయాలి, ఎన్ని ఇయర్స్ పే చేయాలి అనేది. సో ఇది ఈరోజు మన లైవ్ అండి. అమృత్ పాల్ అనేది కొద్దిగా ఒక టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. జీవన్ ఉమంగ్ కానీ జీవన్ ఉత్సవ్ కానీ. అది ఎలా అంటే ఇప్పుడు పెట్టేసి మన ఓల్డ్ ఏజ్ టైంలో ఉపయోగపడేటట్టు ప్లాన్ అయితే సెట్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇదే అండి, ఇంతటితో మనం లైవ్ ఎండ్ చేస్తున్నాము. Thank you, thank you so much for watching. Keep supporting our channel. Good night, have a good day.